నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్రంలో రైతుల కష్టాలు ఎలా ఉన్నాయంటే ఇది చూస్తే అర్థమవుతుంది అనమాట. ఓ మహిళ తన తాలిబొట్టుని కూడా తాకట్టు పెట్టి విత్తనాలు తీసుకొని వస్తే అవి కూడా ఏంటివి, నకిలీ విత్తనాలు ఇచ్చారు. అంటే ఆ రైతు ఒక్క బాధ చూడండి. ఆ రైతు బాధ చూసిన తర్వాత మాట్లాడదాం.
అట్ట మోసం చేయొద్దండి, నన్ను కాదు మోసం చేసేది, ఏ షాప్ వాళ్ళైనా అట్ట మోసం చేయొద్దు. ఏదైనా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే, కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము కూలీ నారి పోలేకనే ఉన్నామా, రైతు వారీగా బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను 20-30 ఏళ్ళ కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు తెస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండు అసలు? బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు. ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా వెంకట్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు. అది ఇది
ఇగో ఈ రకంగా మాకు ఎట్ట న్యాయం చేస్తారో ఏమో.
ఇటు నేను చేసేది చెప్పు మరే. నేను అసలు షాపు పోనా, నా పిల్లగాడు పోతాడు చదువుకున్నాడు అని పోతాను. ఇప్పుడు 6-7 ఎకరాలు వేసినాం, 14 ప్యాకెట్లు వేసినాం. నేను మెల్ల తాడు కుదవబెట్టి, ఇగో ఈ తాడు కుదవబెట్టి నేను తెచ్చి 45,000 ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను. మరి ఇటు నేను ఇప్పుడు 3 రోజులు అవుతుంది, 20 రోజుల పైరైంది. అగో తేజ బాబురావుని పిలిచిన, అగో భద్రు ఉన్నాడు, అగో రాజు ఉన్నాడు, అగో అశోక్ వాళ్ళు ఉన్నారు. అగో వాళ్ళ మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము, సైజుల మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము. అందరి మంచిగా ఉన్నాయి చూడండి, మీరు చూడండి. ఇగో కర్రలు ఇటు చచ్చినాయో చూడండి. మరి ఏంది, నీరు తోట ఎత్తాను, నీరు పోతే పోయింది. ఇయ్యారు మొక్కజొన్న వేసుకున్నాం. మరి ఏంది మా పరిస్థితి ఏంది, ఏం న్యాయం చేస్తారు? ఇది బాబురావుల దగ్గరకు వచ్చిన నేను, మీరు కంపెనీ వాళ్ళని. ఇగో ఈ ఇచ్చిండు మాకు.
మీకు ఇచ్చినది ఇదే మీకు ఇచ్చిన.
ఏం చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళు ఉండవు. మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం. మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ ఎవరినైనా అడగండి, ఆయనే ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా. మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము. నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను. మరి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? మేము 1,20,000 కౌలు కట్టినాం మేము దీనికి. దుంతానికి ఎకరానికి 18,000 నాగేంద్ర బాబు ట్రాక్టర్ తెచ్చి దున్నించుకున్నాం. అదే బండి అడిగినా తేడా ఉండదు. మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటనే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం. మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు. మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాల. ఇక చూడు రాదు, ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు, మేమేం చేయని చెప్పు అసలు. ఇక చూడండి ఇట్లా అయిపోతుంది. మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో. మరి ఇక ఇగో కర్రలు, ఇగో కర్రలు, ఇగో ఇగో కర్రలు, ఇగో ఇట్లా ఇంత ఇంత గ్యాపులు ఇగో ఇట్లా పోతాను. ఇగో చూడండి, ఇగో కర్రలు, ఇగో అగో ఆడ కర్ర, అగో ఆడ కర్ర, ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది. మీ దయ మాకు ఏదైనా న్యాయం చేయండి. ఇక మేమైతే కౌలు పూకోళ్ళం, మాకైతే ఏం లేదు అసలు. పెట్టిన మందులు చూపిమన్నా చూపిస్తా. 45,000 కట్టినాం మేమైతే. 14 ప్యాకెట్లు ఇయ్యి 14 పిండి కట్టలు తెచ్చినాం. 4 అరకలు 2 రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము. అరకకి ఇద్దరు, ఒక మనిషి పిండి పోసుడు, ఒక మనిషి ఇత్తనాలేసుడు. మేమేం
రైట్, ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటి అని అంటే మాత్రం ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. పుస్తల తాడు తాకట్టు, ఫస్ట్ పుస్తల తాడు తాకట్టు పెట్టి తను కొనాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా తన సొంత పొలం ఏం కాదు, మొత్తం కూడా తను కౌలుకి తీసుకుందే. కౌలుకి తీసుకొని ఆ పొలం కౌలుకి తీసుకొని తను మొక్కజొన్న వేసింది విత్తనాలు. ఆ విత్తనాలు కూడా సరైన విత్తనాలు కావని చెప్పి ఆమె కంట తడి పెట్టుకుంటుంది ఒక పక్కన. ఇప్పటిదాకా కూడా కనీసం మేము కష్టపడి మేము చేసుకుంటున్నాము, గతంలో ఇలానే లాస్ వస్తే కూడా మా వాళ్ళు మా బంధువులు కూడా చనిపోయారు అని చెప్పి ఆమె ఏడుస్తుంది. ఇప్పుడు మేము కూడా అదే పరిస్థితిలో ఉన్నాము, మేము కూడా చచ్చిపోవాలా అని చెప్పి బాధపడుతుంది ఒక రైతు. మరి ఏంటి రైతులకి కూడా అన్యాయం జరిగితే ఇంకెలా? అరే ఏంటిది విత్తనాల దగ్గరనే ఎందుకని చెప్పి ఇంత ఇది చేస్తుంటారు? మీ లాభాల కోసము అంటే ఎవరైతే వీళ్ళు ఉంటారో ఫర్టిలైజర్స్ కానివ్వండి లేకపోతే విత్తనాలు అమ్మేటోళ్ళు వాళ్ళ లాభాల కోసము ఇదంతా నకిలీ చేసి అమ్మేస్తూ ఉంటారు. కానీ అక్కడ ఆ రైతుల బాధ మాత్రం ఎందుకు అర్థం చేసుకోలేరు? ఆ రైతుల బాధ ఎందుకు అర్థం కాదు, అర్థం చేసుకోలేరు. మాకు పైసలు వచ్చినాయా, మా కడుపులు నిండినాయా అన్నంత వరకే చూసుకుంటారు. కానీ మరి అవతల కష్టపడి పండించే రైతుది బాధ అర్థం కాదు. ఎందుకు అర్థమవుతుంది? ఏ రోజైనా వెళ్ళి దున్నితే కదా వాళ్ళ బాధ అర్థమయ్యేది. ఏ రోజైనా అంతసేపు కష్టపడి ఒంగొంగి ఆ విత్తనాలు పెడతారు చూసారా, అలా ఒంగొంగి విత్తనాలు పెడితే వాళ్ళ బాధ అర్థమవుతుంది. అవన్నీ మీకు అర్థం కాదు. డైరెక్ట్గా ఫుడ్ మీ ప్లేట్లోకి వస్తుంది కాబట్టి ఏ బాధలు తెలియవు మీకు. తినడము, చెయ్యేమో కడుపు మీద తిప్పుకోవడం అంతవరకే తెలుసు. మరి ఇంకేం తెలుసు మీకు? ఒక పక్క అంత బాధపడుతున్నా కూడా కనీసము ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. తను అవి కొని కూడా విత్తనాలు నాటి 45 రోజులు అవుతుంది. ఇప్పటిదాకా కూడా కనీసము అవి పెరగని కూడా పెరగట్లేదు, కాన్స్టెంట్గా అట్లనే ఉంటున్నాయి. పెరగాల్సిన టైంలో అవన్నీ కూడా చచ్చిపోతున్నాయి. ఏంటిది మరి, ఏంది నా బాధ అని చెప్పి ఆ రైతు అయితే అక్కడ ఏడుస్తుంది పరిస్థితి. పొలంలోనే నేను నా భర్త ఇద్దరం కూడా చచ్చిపోతామని అంటుంది పురుగుల మందు దాగి. వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయాలి? వాళ్ళ ఎవరైతే నకిలీ విత్తనాలు అమ్మారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆమె డిమాండ్ చేస్తుంది ఈరోజు. తప్పేం లేదు ఆమె డిమాండ్ చేయడంలో. దాదాపు దగ్గర దగ్గర 40-45 వేల వరకు కూడా తను పుస్తల తాడు తాకట్టు పెట్టి తీసుకొచ్చి పైసలంతా కూడా తను ఫార్మింగ్కి, అగ్రికల్చర్కి అని చెప్పి తను వాడుతుంటే కనీసం అందులో వచ్చిన లాభాలైనా తీసుకొని, లాభాలు కూడా వస్తున్న ఏదైతే పెట్టుబడి పెడుతున్నారో అంత వస్తే చాలు అని భావించేటోళ్ళు. పెద్ద ఆశ కూడా ఉండదు వాళ్ళకి, పెట్టింది ఎంత ఉంటుందో అంత వస్తే చాలు అని చెప్పి భావించేటోళ్ళే.
మరి అలాంటి వాళ్ళకు కూడా ఇగో ఇలాంటి నష్టం. దాదాపు 7 ఎకరాల దాకా తను వేసింది. ఈరోజు నాకు న్యాయం ఎవరు చేస్తారని చెప్పి ఏడుస్తున్నాడు. ఎవరు చేస్తారు న్యాయం ఇప్పుడు చెప్పండి? ఆ నకిలీ విత్తనాలు అమ్మినోళ్ళు చేస్తారా లేకపోతే ఏంటి? ఇంకా నాణ్యమైన విత్తనాలు మేము అందిస్తున్నాం రైతులకు అని చెప్పి చెప్పుకుంటారు గ్రేట్గా. మాకు న్యాయం చేయకపోతే మా భార్యాభర్తలు ఇద్దరం ఇదే పంట చేనులో మందు తాగి చనిపోతామని ఆవేదన. ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్పై కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్న రైతు దంపతులు. న్యాయం చేయకపోతే మాత్రం మేము చచ్చిపోతామని చెప్పి ఏడుస్తున్నారు. ఇది పరిస్థితి. ఏమో గొప్ప గొప్ప మాటలు చెప్తారు తెలంగాణకి సీఎం రేవంత్ రెడ్డి. ఏమో ఏం చెప్తానండి, రైతుల రాజ్యం ఇది, రైతులు బాగుపడ్డారు, సంతోషంగా ఉన్నారు అని చెప్పి మాట్లాడతారు కదా. ఏది ఇదేనా అండి సంతోషంగా ఉండడం అంటే? ఇదేనా? ఏడువడమా? పొలంలో కూర్చొని అయ్యో నా పంటలు ఇదైపోయాయి, నా పంట అంతా పడిపోయింది అని చెప్పి ఏడవడమా? పట్టుకొని ఏడుస్తుంది కదా, అదంతా కూడా పట్టుకొని ఏడుస్తుంది. అంత అది పెరగడం మానేసి అది మొత్తం ఎండిపోతుందని ఏడుస్తుంది. ఎండిపోతుంది, పెరగట్లేదు, చచ్చిపోతున్నాయి అని. మరి ఏమంటారు ఇప్పుడు? ఇప్పుడు చెప్పండి, ఇది రైతు రాజ్యమా? దీన్ని రైతు రాజ్యం అని అనాలా? ఇంకా ఏంటి నకిలీ విత్తనాలు ఎందుకు సరఫరా చేస్తున్నారు? ఏ అధికారులు దాని గురించి అసలు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదా? దాని మీద దృష్టి పెట్టట్లేదా? ఏం జరుగుతుంది? ఎందుకని చెప్పి మాకెందుకులే, మాకేం సంబంధం అని చెప్పి నిమ్మకి నీరెత్తనట్టున్నారా? యాక్షన్ అనేది తీసుకోవాలి కదా. సరే, ఇప్పటికైనా సరే ఎవరైతే ఆ నకిలీ మందులు అమ్ముతున్నారో, ఆ నకిలీ విత్తనాలు అమ్ముతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం రేపటి రోజున నమ్మే పరిస్థితి లేదు మీ ప్రభుత్వాలని కూడా. ఇప్పటికైనా సరే ఏదైనా చర్యలు తీసుకుంటే మాత్రమే నమ్ముతారు, లేదంటే లేదు. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. చూస్తూనే ఉండండి swecha TV latest updates కోసం.